Hi, welcome to Keshvi Sai channel. ఈరోజు మన ఛానల్లో ఇన్స్టెంట్ గులాబ్ జామ్ మిక్స్తో గులాబ్ జామ్లు ఎలా చేయాలో చూసేద్దాం రండి. సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్లో కప్పు కొలతలతో గులాబ్ జామ్ మిక్స్ పౌడర్ని వేసుకుంటున్నాను. ఇలా కప్తో కొలతలు తీసుకుంటే మీకు షుగరు ఎంత వేయాలి అనేది మీకు బాగా అర్థమవుతుందని ఇలా కొలతలతో నేను చూపిస్తున్నాను. ఇది ఇన్స్టెంట్ గులాబ్ జామ్ పౌడర్ అండి. ఇక్కడ గులాబ్ జామ్ మిక్స్ పౌడర్ అయితే టూ కప్స్ వచ్చిందండి. నెక్స్ట్ ఇక్కడ మిల్క్ అయితే తీసుకుంటున్నాము. కాంచి చల్లార్చి పక్కన పెట్టుకున్న మిల్క్ని వన్ కప్ తీసుకుంటున్నాము. నేను ఇక్కడ మీగడతో సహా తీసుకుంటున్నాను. పాల మీగడ ఉండడం వల్ల గులాబ్ జామ్లు అనేవి చాలా టేస్టీగా అండ్ సాఫ్ట్గా వస్తాయి. మీకు ఇది నచ్చలేదు అంటే స్కిప్ చేసేయచ్చు, ఒకటి పాలు మాత్రమే వేసుకోవచ్చండి. ఇలా మిల్క్ వేసుకున్న తర్వాత ఇలా ఫింగర్స్తో ఇలా మిక్స్ చేసుకోవాలి. స్లోగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడే అక్కడ మిగిలిపోయిన పాలు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత స్లోగా ఫింగర్స్తో ఇలా తిప్పుతూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలండి. గులాబ్ జామ్ పిండిని ఎక్కువగా గట్టిగా కలపాల్సిన అవసరం లేదు. ఇలా ముద్దలాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకోండి. ఎందుకంటే నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నాకు ఇక్కడ నెయ్యి అవైలబుల్ లేదండి, అందుకే నేను ఇక్కడ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేసుకోవడం వల్ల పిండి కన్సిస్టెన్సీ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత పిండిని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇలా పిండిని తుంచి చూస్తే ఎయిర్ గ్యాప్స్ అనేవి వచ్చాయి, అంటే పిండిని పర్ఫెక్ట్గా కలిపినట్లు. ఈ గులాబ్ జామ్ పిండిని పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్నామండి. పిండిపై ఒక బౌల్ పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ షుగర్ సిరప్కి రెడీ చేసుకున్నామండి. ఒక బౌల్ తీసుకొని అందులో షుగర్ అనేది మూడు కప్పుల షుగర్ తీసుకుంటున్నాను. మీకు షుగర్ సిరప్ అనేది తక్కువగా కావాలంటే టూ అండ్ హాఫ్ కప్ అయినా తీసుకోండి, సరిపోతుంది. లేదా టూ కప్స్ అయినా మీకు సరిపోతుంది. ఇక్కడ త్రీ కప్స్ అనేది షుగర్ నేను తీసుకుంటున్నాను. షుగర్ మనము ఎంతైతే తీసుకున్నామో దానికి సమానంగా వాటర్ అనేది తీసుకోవాలండి. ఇక్కడ నేను త్రీ కప్స్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత కొద్దిగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ కరిగిపోయాక పది నిమిషాల పాటు ఇలా మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ మనం గులాబ్ జామ్ ఉండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఈ గులాబ్ జామ్ పిండిని ఒకసారి ఆయిల్తో కొద్దిగా స్లోగా కలుపుకోవాలండి.
ఇలా స్లోగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ గులాబ్ జాములు ఒక సైజులో రావడానికి చిన్న చిన్న ఉండలుగా ఇలా చేసుకున్నాము. ఇలా ఉండలు చేసి ఒక బౌల్లో పక్కన పెట్టేసుకున్నాము. ఇలా ఉండలన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత అందులో నుంచి ఒక ఉండని తీసుకోండి. ఆ ఉండని అరచేతిలో తీసుకొని ఇలా కొంచెం లైట్గా ప్రెస్ చేసి ఆ తర్వాత స్లోగా రౌండ్ షేప్ వచ్చేలా తిప్పండి. ఇలా చేస్తే గులాబ్ జాములు రౌండ్గా వస్తాయి, అలాగే క్రాక్స్ అనేవి రావు. చూడండి, క్రాక్స్ అనేవి అస్సలు రాలేదు, రౌండ్గా రౌండ్ షేప్లో వచ్చింది చూడండి. క్రాక్స్ పోవడానికి ఇలా ఒక చిన్న టిప్ అనేది ట్రై చేయండి. ఇలా పాలని కానీ వాటర్ని కానీ తీసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా వచ్చేలా ఇలా తిప్పండి. ఇలా చేయడం వల్ల క్రాక్స్ అనేవి పోతాయి. చూడండి, ఎక్కడే కానీ క్రాక్స్ అనేవి లేవు, అన్నీ రౌండ్గా వచ్చాయి కదా, ఒకే సైజులో వచ్చాయి. నెక్స్ట్ ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం షుగర్ సిరప్ అనేది రెడీ అయిందేమో చూసేద్దాం రండి. ఇక్కడ షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయింది. ఇలా వస్తే సరిపోతుంది. ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ అనేది యాడ్ చేసుకున్నాను. అలాగే లైట్గా కుంకుమ పువ్వు యాడ్ చేశానండి. కుంకుమ పువ్వు అనేది క్లిప్పు మిస్ అయిపోయింది. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క ఉండని ఇలా ఆయిల్లో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని కొద్దిగా ఇలా లైట్గా లైట్గా ఇలా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, లేదంటే ఇవి మాడిపోతాయి, గులాబ్ జాములు అనేవి మాడిపోతాయి. కాబట్టి స్లోగా మీడియం ఫ్లేమ్లోనే ఇలా స్లోగా వేయించుకోవాలి. చూడండి, ఎక్కడా కూడా క్రాక్స్ అనేవి రాలేదు. నెక్స్ట్ ఇక్కడ మిగిలినవి కూడా తీసుకొని ఇలా అన్ని ఉండల్ని ఇలా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయింది. షుగర్ సిరప్ అనేది గట్టి పడకుండా ఉండేందుకు ఇక్కడ అర టీ స్పూన్ నిమ్మరసం అయితే వేస్తున్నాము. ఇలా వేయడం వల్ల షుగర్ సిరప్ అనేది గట్టి పడకుండా ఇలాగే ఉంటుంది. తర్వాత కొద్దిసేపు మిక్స్ చేసుకోవాలి. ఈ పాకంని కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ గులాబ్ జాముల్ని పాకంలో కొద్ది కొద్దిగా ఇలా వేసుకోవాలి.
ఇలా గులాబ్ జాములన్నింటినీ ఆ పాకంలో మునిగేలా ఇలా వేసుకోవాలండి. ఇలా స్పూన్తో కిందకి పైకి ఇలా డిప్ చేయడం వల్ల గులాబ్ జాములన్నిటికీ సిరప్ అనేది మొత్తం జాములన్నిటికీ పడుతుందండి. ఒక పది నిమిషాలు అనేది పక్కన పెట్టేసి చూడండి, గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ ఒక సర్వింగ్ బౌల్లోకి గులాబ్ జాముల్ని తీసుకుంటున్నాను. నేను ఇక్కడ పైన బాదం జీడిపప్పు సన్నగా కట్ చేసి ఇలా వేసుకున్నానండి. అంతేనండి, యమ్మీ యమ్మీ గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం Keshvi Sai ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్ అందరికీ.